ఓకే, అందరికీ నమస్కారం. విశాఖపట్నం పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా అభినందనలు. ఈ రోజున ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటంటే, దళిత సమస్యల పట్ల, దళితుల పథకాలు తీసివేయడం పట్ల దళిత జాతి తీవ్రమైన ఆగ్రహంతో ఉంది. దానికి అనుగుణంగా దళితుల యొక్క మనోభావాలని ప్రకటించే విధంగా ఈ నెల పదకొండవ తారీఖు, అంటే ఫిబ్రవరి పదకొండు ఆదివారం మూడు గంటలకు రెండు గంటలకు ఈ దళిత సింహగర్జన అని చెప్పి రాజమండ్రి వేమగిరిలో పెట్టడం జరిగింది. దాని సందర్భంగా విశాఖపట్నంలో టూర్లోని భాగంగా మీతో మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దళితులు రెండో స్థాయి పౌరులుగా మరి చూడబడతా ఉన్నారు. ఈ రోజున సుమారు ఇరవై ఏడు పథకాలు తీసేశారు. ముఖ్యమంత్రి గారు చెప్తారు, మేము విద్యకి పెద్దపీట వేస్తున్నాం. ఈ రోజున అమ్మ ఒడి పథకం వల్ల పూర్తిగా నిరక్షరాస్యత మాసిపోయింది, రూపు మారిపో మాసిపోయింది. అలాగే ఇంగ్లీష్ మీడియం వల్ల ఎన్నో, అసలు ఇంగ్లీష్ మీడియం వల్ల అందరూ కూడా అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. ఆయన వచ్చి ఐదు సంవత్సరాలు అయ్యి కాలేదు. ఐదు సంవత్సరాలు అయినా కానీ ఐదు సంవత్సరాల్లో ఆయన అమ్మఒడి పథకాల్లోనే అమ్మఒడి పథకాన్నే తూట్లు పొడిచాడు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్న మనిషి ఇంటికి ఒక అమ్మఒడే ఇచ్చే పరిస్థితి. అన్నిటికన్నా దారుణమైన విషయం అంటే ఈ నవరత్నాలన్నీ కూడా నవరత్నాలన్నిటికీ బడ్జెట్లోంచి నిధులు కేటాయిస్తారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎవరికైనా సరే ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా బడ్జెట్ నుంచే మరి నిధులు కేటాయిస్తారు. అలాగే ఈ నవరత్నాలు కూడా బడ్జెట్ నుంచే నిధులు కేటాయిస్తారు. కానీ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అమ్మ ఒడిలో దళితులకి సబ్ ప్లాన్ నుంచి నిధులు కేటాయిస్తారు.
అక్కడే ఆయన యొక్క వివక్షత కనబడతా ఉంది మనకి. దళితుల పట్ల రెండవ అంటే రెండవ పౌరులుగా, రెండవ స్థాయి పౌరులుగా చూడబడుతున్నారు అన్న దానికి కారణం సప్లాన్ నుంచి నిధులు కేటాయించడం. మేము చదువుకున్నది స్కాలర్షిప్స్ మీద. ఈ రోజున ఈ స్థాయికి వచ్చామంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ ఇచ్చి, ఈయన వచ్చిన తర్వాత జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అని పెట్టి మరి రెండు రకాల కింద చేసి పీజీ విద్యార్థులు కూడా ఇచ్చేవాడు. మరి సడన్గా రెండు సంవత్సరాల క్రితం నుంచి పీజీ విద్యార్థులకి ఈ ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు. ఈ రోజున అంటే ఉన్నత విద్య దళితులు చదువుకోకూడదు. ఇప్పుడు ఎంబీఏలకు కానీ ఎంసీఏలకు కానీ యూనివర్సిటీలో వరకే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. తర్వాత ఏ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో కానీ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు కాలేజీల్లో కానీ ఫీజు రియంబర్స్మెంట్ లేదు. దానివల్ల ఆల్మోస్ట్ పీజీకి దూరం అయిపోయిన పరిస్థితి. ఈ రోజున యూనివర్సిటీల్లో మేము చదువుకున్నప్పుడు పిహెచ్డి విద్యార్థులకి మెస్ ఛార్జెస్ ఉండేవి, అదేవిధంగా స్టైఫండ్ ఉండేది. ఇప్పుడు అది కూడా ఆయన తీసేయడం జరిగింది. అంటే విద్య అందిస్తున్నానని చెప్పి దళితులకు మాత్రమే విద్య దూరం చేస్తున్న విధానం. అన్నిటికన్నా దారుణం ఏంటంటే మనకి కనపడుతూ ఉన్నది విద్యలో ఈ ఈ సంవత్సరంలో ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఒక్కొక్క మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు. ఈ నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు సెంట్రల్ రిజర్వేషన్ కని పెంచి ఆ సెంట్రల్ రిజర్వేషన్ నుంచి తీసేసిన తర్వాత నూట ముప్పై సీట్లు ఉంటే నూట ముప్పై సీట్లలో అరవై ఐదు సీట్లు అయినా గొప్ప వాళ్ళకి అమ్ముకుంటున్నారు ఓపెన్గా. రిజర్వేషన్ లేవు దాంట్లో, తీసేశాడు. ఓన్లీ అరవై సీట్లకే రిజర్వేషన్ పెట్టాడు. అంటే దీనివల్ల ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులు మరి ఎంత దారుణంగా మరి మోసపోతున్నారో మనం చూడొచ్చు చూడొచ్చు. అంటే గొప్పవాళ్లే మెడిసిన్ చదవాలి, పేదవాళ్ళు అనుకున్న వాళ్ళు దళితులు, బీసీలు మెడికల్ కోర్సు చదవకూడదు అన్నది ఈయన ఉద్దేశం. ఈయన చెప్తున్న మాటలు, నేను ఉద్యమంలో ఒక్కడనే ఉండిపోయాను, నన్ను అందరూ కూడా నన్ను చాలా విధంగా చేస్తున్నారు అంటున్నాడు. కానీ నీకు అండగా ఉన్న, నీకు ఓటేసిన, పూర్తిగా వంద శాతం తొంభై శాతం నుంచి వంద శాతం ఓట్లు వేసిన దళితుల్ని నువ్వు మోసపుచ్చుతున్నావు. నీ అంత మోసగాడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. You're cheater. ఎందుకంటే దళిత జాతిని మోసగిస్తున్న మోసగాడు ఎవరైనా ఉన్నారంటే నువ్వే. ఎందువల్లంటే నిన్ను నమ్ముకుని నీకు ఓటేశాం, నిన్ను నమ్ముకుని ఎన్నో కలలు కన్నారు దళితులు. ఈ రోజున ఒక్కరికి ఇంతకుముందు గవర్నమెంట్లో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఏ గవర్నమెంట్లో చూసుకున్నా కానీ లక్ష రూపాయలతో సబ్సిడీ రుణాలు వచ్చాయి. ఆ రుణాల గురించి కళ్ళు కాయల్లాగా యువత అంతా ఎదురు చూసింది. మా జగనన్న వస్తాడు, జగనన్న వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రుణాలన్నీ మాకు వస్తాయి, మేము ఏదో ఉపాధి పెట్టుకుని మేము బాగుపడొచ్చని కళ్ళు కాయల్లాగా ఎదురు చూశారు. కానీ ఒక్క సబ్సిడీ రుణం కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి కూడా నువ్వు ఒక్కడికి కూడా రుణం ఇవ్వకుండా జాతిని మొత్తం మోసం చేశామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే N S F D C, national schedule caste finance development corporation, దాని నుంచి కార్లు ఇచ్చి లాస్ట్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో. మరి ఈ రోజున అది పూర్తిగా ఎత్తేసిన పరిస్థితి. ఈ రకంగా భూమి కొనుగోలు పథకం కానీ, కులాంతర వివాహాల ప్రోత్సాహకం రద్దు కానీ, లేకపోతే అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ కానీ, ఇవన్నీ కూడా నేను జగనన్న విదేశీ విద్యా స్కీమ్ అని పెట్టాను అంటున్నావు. ఒక్కరికి ఇవ్వగలిగావా? ఒక్క పేరు నువ్వు చెప్పగలవా? నేను పలానా అతనికి స్కాలర్షిప్ ఇచ్చి నేను ఫారెన్ పంపించాను, ఒక్క పేరు అనౌన్స్ చేయగలవా? అంటే మాయ మాటలతో మోసపుస్తున్నావు కాబట్టి నీకున్న ఫోర్ ట్వంటీ కేసులన్నీ కూడా దళిత జాతి కూడా నిన్ను ఫోర్ ట్వంటీ అనుకునేలాగా ప్రవర్తిస్తున్నావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఇది మంచి పద్ధతి కాదు. మమ్మల్ని తీవ్రంగా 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 మోసం చేస్తున్నావు ఈ స్కీముల పట్ల. అంతేకాకుండా నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంతమంది మీద అట్రాసిటీస్ జరిగినాయో ఈ రాష్ట్రానికి తెలియంది కాదు. విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ ఆయన మాస్కులు అడిగాడని చెప్పి ఆయన్ని మీద పగబట్టి పిచ్చోని చేసి రోడ్డు మీద నడుంకి చేతులు వెనక్కి కట్టి రోడ్డు మీద పడుకోబెట్టి పిచ్చాసుపత్రిలో జాయిన్ చేసి దొంగ మందులు ఇచ్చి అతను పిచ్చోని చేసి మానసికంగా చంపేసి తర్వాత భౌతికంగా కూడా చంపబడే చంప చచ్చిపోయేటట్టు చేసిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. అలాగే ఇక్కడ చీరాల్లో కిరణ్ కుమార్ మాస్క్ పెట్టుకోలేదని, ఇతను మాస్క్ అడిగాడని చెప్తే అక్కడ మాస్క్ పెట్టుకోలేదని తీసుకెళ్ళి కొట్టి లాకప్ డెత్ చేసి కారులోంచి జీప్లోంచి దూకేశాడు, దూకి చచ్చిపోయాడని చెప్పి కథలు వెళ్ళారు. అలాగే సీతానగరంలో శిరోమండనం, అరే పోలు ఇసుక లారీలు వస్తున్నాయని చెప్పి అడ్డుకున్నందుకు అతని మీద పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లోనే అతన్ని ఆ శిరోమండనం చేయించిన ఘటన. మళ్ళీ వాళ్ళు స్క్వాష్ చేస్తే మళ్ళీ కేసు రీఓపెన్ చేసింది మొన్న కో హైకోర్టు. ఇలాగా మనం ఎలాగ ఎక్కడ చూసినా కానీ చాలా విషయాల్లో శృంగవృక్షంలో ఒక కుర్రోడిని దయ వైసీపీ నాయకులు చంపేశారు. ఇక్కడ దళిత యువకుడిని శిరోమండనం చేసింది కూడా వాళ్లే. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు వీధి సుబ్రహ్మణ్యం అనే ఒక తన డ్రైవర్ని ఎస్సీ అతన్ని అతన్ని కూడా చంపేసి నేనే చంపానంటే అతనికి బెయిల్ ఇచ్చేసారు. కానీ కోడికత్తికి ఇదే విశాఖపట్నంలో జరిగిన సంఘటన, అతని శిక్ష పడినా మూడు సంవత్సరాలే, అతన్ని పని కట్టుకుని ఈ రోజు వరకు బయటకు రానివ్వకుండా చేస్తూ ఉన్నాడు. బయటకు వస్తే ఏ విషయాలు ఏం భయపడతానో భయంతో. ఇటువంటి దళితుల మీద ఎక్కడ చూసినా, మొన్న దుమ్మేరులో పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినందుకు మనస్తాపం చదివి చెంది ఒక యువకుడు మరి మరి సూసైడ్ చేసుకుంటే హోమ్ మినిస్టర్ని దగ్గర రానివ్వకపోతే ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ని కొవ్వూరు నుంచి మార్చి గోపాలపురం పంపిస్తూ ఉన్నారు. అలాగే ఎర్రగొండపాలెంలో మోజెస్ అనే యువకుడు, ఆ కుర్రోడు పుణ్యానికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి దొంగ దొంగని నేరం, ఎక్కడ చూసినా దళితుల మీద దురాచారాలు, అత్యాచారాలు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే దళిత జాతి మేల్కొనాలి. దళిత జాతి మేల్కొనడానికి, దళిత జాతి ఆత్మగౌరవానికి సభ పెట్టాం రాజమండ్రి పన్నెండో పదకొండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి. అందరూ విశాఖపట్నం నుంచి వేలాదిగా తరలి వస్తున్నారు. మీ దగ్గరికి వచ్చాను, మీ ద్వారా విశాఖ ప్రజలందరికీ చెప్తా ఉన్నాను, తప్పకుండా ఈ సభని జయప్రదం చేయమని దళితులందరికీ కూడా, దళితేతరులకు కూడా మా మీద మంచి భావాలు, మంచితో ఉన్న ఈ సమస్యల పట్ల సానుకూల స్పందనతో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను.
సార్, పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధానికి మేము సిద్ధం, ఇటు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అంతా కూడా మాతోనే ఉన్నారు అని జగన్ అంటున్నారు. మీరేం చెప్తారు?
నేను చెప్పిన ప్రెస్ మీట్లోనే ఉంది కదమ్మా. ఎందువల్లంటే పేదలు పెత్తందారులు, పెత్తందారులు ఈ రాష్ట్రంలో ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ నలుగులే ఈ నలుగురు జగన్మోహన్ రెడ్డి రాజు, ఈ నలుగురు పెత్తందారులు, సామంతరాజులు. నువ్వు కుర్చీ మీద సింగిల్గా కూర్చునే పరిస్థితి. మీటింగ్ పెడతావు, మీటింగ్ పెట్టి డిప్యూటీ సీఎంలు కూడా కిందే కూర్చుంటారు. లేకపోతే తిరుపతి సభలో ఎమ్మెల్యేలు సీట్లలో కూర్చుంటారు, డిప్యూటీ సీఎం నించుని చేతులు కట్టుకుని ఉంటాడు. అమలాపురం సభలో విశ్వరూప్ అనే మంత్రి మా ముఖ్యమంత్రి దగ్గర మోకాళ్ళ మీద కింద కూర్చుంటాడు, ఆయన కూర్చుంటాడు. మరి ఎవరు పెత్తందారులు? ఒక్క మంత్రి కన్నా స్వాతంత్రం ఉందా? ఒక్క మంత్రి అయినా సరే తన శాఖలో శాఖ మీద సమీక్ష జరపగల సత్తా ఉందా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, లక్ష రూపాయలు ఇస్తాను ఇప్పుడు ఈ ఈ స్పాట్లో లక్ష రూపాయలు ఇస్తాను. ఎవరన్నా సరే లెగిసి ఫోన్ చూడకుండా రెండు నిమిషాల్లో గబగబా మంత్రుల పేర్లు చెప్పగలరా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రుల పేర్లు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏది ఏ శాఖలు ఉన్నారో చెప్పగలరా?
ఛాలెంజ్ చేస్తున్నాను మీకే. అది పరిస్థితి.
సార్, మీరు ఇలా అంటున్నారు కానీ నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ విగ్రహం పెట్టారు, దళిత జాతికి మేమే అన్ని చేశామని వైసీపీ ప్రభుత్వం అంటుంది సార్.
మీరు మంత్రుల గురించి చెప్పలేకపోయారు, దీని గురించి నేను చెప్తాను. నూట ఇరవై ఐదు అంబేద్కర్ అంటే ఎవరండి? అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిన గొప్ప మనిషి,
సింబల్ ఆఫ్ నాలెడ్జ్.
రాజ్యాంగ నిర్మాత. అంబేద్కర్ అంటే అందరికీ కావాల్సిన వాడు, అందరికీ సంబంధించిన వ్యక్తి. అటువంటి అంబేద్కర్ని మీరు ఎవరి డబ్బులతో కట్టారండి? రాష్ట్ర బడ్జెట్ నుంచి కట్టారా? రాష్ట్ర బడ్జెట్ నుంచి కాకుండా ఎస్సీ సభ నిధులతో మీరు కట్టారు. అది అంబేద్కర్కి ఇచ్చే గౌరవమా రాష్ట్ర ప్రభుత్వం? ఇది ఎంత అన్యాయం అండి! అంబేద్కర్కి రాష్ట్ర బడ్జెట్తో కట్టాల్సింది ఎస్సీ సప్లాన్ నిధులతో మీరు కట్టారంటే, ఓ పక్కన ఇంకో రాష్ట్రంలో నూట ఇరవై ఐదు కోట్లు అయితే నీకు నాలుగు వందల కోట్లు అయింది. దీన్ని బట్టి అంబేద్కర్ పట్ల ఏ రకమైన చూపుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో అన్నది మనం చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు.
అంటే అంబేద్కర్ ఎస్సీని కట్టారా లేకపోతే రాజ్యాంగ నిర్మాతలు కట్టారా? అది చెప్పమని జగన్మోహన్ రెడ్డి.
ఇంకేమన్నా క్వశ్చన్లు కానీ ఏమన్నా చెప్పండి sir. Changer, game changer of the A P politics. దళితుల్ని ఖచ్చితంగా వైసీపీ నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత నేను వేసుకున్నాను నెత్తి మీద.
ఒక తాటిపై తీసు.
వైసీపీ నుంచి తీసుకొచ్చి ఒక మంచిగా వీళ్ళందరికీ ఒక ఆత్మగౌరవంతో బతికే పరిస్థితికి తీసుకురావాలన్నది నా ముఖ్య ఉద్దేశం.
సార్, షర్మిల గారి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? ఏమైనా మిరాకిల్ చేంజెస్ ఉంటాయా ఏపీ పాలిటిక్స్ లో?
షర్మిల గారి ఎఫెక్ట్ అన్నది ముందు ముందు మనకు చూడబోతున్నామమ్మా. మొదటి రోజున వచ్చినంత ఇది ఈ రోజున కనబడట్లేదు. ఈ రోజున మడకశిర మీటింగ్లు కూడా వాయిదా వేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దాని ఏ విధంగా ఉంటుందో తెలియదు.
సార్, మీరు ఒక వ్యాఖ్య మాట్లాడారు. మీరు జగన్ బీజేపీతో ఉంటాడు, షర్మిల కాంగ్రెస్ లో ఉంటుంది, వీళ్ళిద్దరూ ఒకటే. బీజేపీ వస్తే బీజేపీని మేనేజ్ చేయడానికి జగన్ చూసుకుంటాడు, కాంగ్రెస్ వస్తే షర్మిల మేనేజ్ చేస్తుందని మీరు మాట్లాడారు. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఉద్దేశం?
పొలిటికల్ స్ట్రాటజీ అన్నట్టు మీరు స్టేట్మెంట్ ఇచ్చారు కదా సార్, అన్నా చెల్లి.
నేను కట్టుబడే ఉన్నాను దానికి.
ఏంటి సార్ అది క్లారిటీ ఇస్తారా?
దానికంటే ఇప్పుడు సపోజ్ దళితులు ఈ రోజున తొంభై పర్సెంట్, తొంభై ఐదు పర్సెంట్, వంద పర్సెంట్ జగన్మోహన్ రెడ్డితో లేరండి. దీంట్లో దళితుల్లో ఆల్రెడీ చీలికొచ్చింది. సుమారు ఫార్టీ పర్సెంట్ దళితులు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఫెయిల్ అవుతున్నారు, పయనిస్తూ ఉన్నారు. అందుగురించి ఆ పయనించే వాళ్ళని ప్రతిపక్షంలోకి వెళ్లకుండా, అంటే చంద్రబాబు నాయుడు జగన్ ఈ రోజున ప్రతిపక్షం అంటే వాళ్ళు వాళ్ళకు వైపుకి వెళ్లకుండా షర్మిల వైపు షర్మిల తిప్పుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్గా గవర్నమెంట్లోకి వస్తారన్నది ప్లాన్.
సార్, అంటే వైసీపీ నుంచి దళితులను తీసుకొని బయటికి వస్తానంటున్నారు కదా, వచ్చి అంటే ఏదైనా పార్టీకి సపోర్టా లేకపోతే మీరు ఏమైనా పోటీ
నే నేను చెప్తున్నాను కానీ చాలా క్లియర్గా చెప్తున్నాను. వైసీపీ నుంచి ఎవరైతే రాబో బయటకు వచ్చేసి ఉన్నారో వీళ్ళందరూ మీమాంసలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే షర్మిల కానీ ఉంటే షర్మిల వైపు పయనిస్తారు వీళ్ళందరూ, లేదంటే తెలుగుదేశం జనసేనకి వెళ్ళిపోతారు. అప్పుడు తెలుగుదేశం జనసేన అన్నది స్ట్రాంగ్ అయిపోయి ఈజీగా నెగ్గుతారు. కానీ వీళ్ళు డైవర్ట్ అయితే నాకు సేఫ్ అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అన్నది నా ఆలోచన. నా తప్పై ఉండొచ్చు, నా స్ట్రాటజీ ఆ రకంగా ఉందేమో అని నేను అనుకుంటున్నాను. అది maybe right or wrong, I know I don't know, but వాళ్ళ స్ట్రాటజీ ఆ రకంగా ఉందేమో.
Sir, Y C P one one seven why not one seventy five అంటే అలాంటి పరిస్థితులు ఉన్నాయని మీరు భావిస్తున్నారు సీనియర్ నేతగా?
అసలు వన్ సెవెంటీ ఫైవ్ కాదండి, why not one seventy five అంటే సిద్ధమా అంటాడు. ఏంటా పోయి Vizag why one seven why not one seventy five అంటే ఏ ఏ రకంగా ఆయన అనుకుంటున్నాడండి?
నేను సినిమా టైటిల్ ఏంటండి?
ఏ రకంగా అనుకుంటున్నాడు? ఎవరికి ఈ రోజున పథకాలు పూర్తిగా దక్కని, ఎవరికి సంతోషంగా ఉన్నారు? ఓ పక్కన ఇసుక దోపిడీ, ఒక పక్కన మద్యం దోపిడీ, ఓ పక్కన మనం చూసుకుంటే మున్సిపల్ చైర్మన్లకు కానీ సర్పంచులకు కానీ ఒక్క నయా పైస ఇవ్వకుండా మరి అధికారం అంతా ఆయన చేతుల్లోనే పెట్టుకుంటున్నాడు. వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఈ రోజున యూనివర్సిటీల పరిస్థితి చూస్తే యూనివర్సిటీలు అన్నీ కూడా రాజకీయంగా కలుషితమైపోయినాయి. ఈ రోజున అక్రమంగా బోర్డు ఆరోపణలు ఉన్న వైస్ ఛాన్సలర్ని ఈ రోజున మళ్ళీ తిరిగి మరి మళ్ళీ ఇక్కడ వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీకి ప్రసాద్ రెడ్డిని మళ్ళీ వేశారు.
ప్రసాద్ రెడ్డి.
ఇలాగా మనం ఎక్కడ చూసుకున్నా ఎలా చూసుకున్నా అక్రమ పరిపాలన, అవినీతి పరిపాలన, పెత్తందారి పాలన పరిపాలన జగన్ చేస్తూ ఉన్నాడు. ఈ జగన్ చేస్తూ ఈ చేస్తున్న అన్ని అవతలోళ్ళకి నెప్పే అవతలోళ్ళ మీద నెట్టేసి అతను లబ్ధి పొందాలి అని అనుకుంటున్నాడు. కానీ నిన్న మీటింగ్ జరిగింది ఏలూరులో. మొత్తం ఏలూరులో మీటింగ్ జరిగితే మొత్తం ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కాలేజీలన్నిటికీ సెలవులే, కాలేజీ బస్సులన్నీ తీసుకెళ్లారు. ఆఖరికి ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటే ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్ స్టేట్ ఎగ్జామ్ని ఆ రెండు జిల్లాలకి పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ మంత్ ఇరవై మూడుకి మార్చారు. అక్కడ పంటకాలు ఉంటే పూడ్చిపెట్టేసి దానికి రోడ్డు మీద బస్సులు ఆపేసి మరి ఆ రకంగా జనానికి వెయ్యి రూపాయలు ఇచ్చి తరలించారు.
సార్, మీరు ఏ పార్టీలో చేరుతున్నారు?
ఎందుకు సార్ గ్యాప్ తీసుకుంటున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానండి. నేను నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వడానికి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను. బట్ నేనున్న ఉన్న సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, రాష్ట్ర పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, దళితుల స్పందన ఏంటి, దీని గురించి మీటింగ్ పెట్టాను. అది తెలుసుకోవడానికే నేను సైతండా తిరుగుతున్నాను. అది ఇన్వైట్ చేయడానికే నేను రావడం జరిగింది. Thank you. నమస్తే.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. తరలి రావాలి దళిత సింహ గర్జనకు, తరలి రావాలి దళిత సింహ గర్జనకు.